హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే కాలిఫ్లవర్ దగ్గరకు అయితే వచ్చామండి. ఈరోజు మందు కట్టలు తీసుకొని వచ్చాము. కలుపు తీయటం అయితే అయిపోయింది కదా. కలుపు తీసిన తర్వాత అరక కట్టాలి, మందు కట్టలు చల్లాలి. అందుకని మందు కట్టలు తీసుకొని వచ్చాము. 2 పొటాషు, 2 డిఏపి, 2 యూరియా తీసుకొని అయితే 6 కట్టలు 2 ఎకరాలకి చల్దామని చెప్పేసి వచ్చాము. అయితే పొద్దున్నే వర్షం అయితే పడిందండి. ఆ వర్షానికి ఆ పొటాసు కొంచెం అది ఆకుల మీద పడితే ఆకులన్నీ మాడిపోతాయండి. అందుకని ఉదయం 10 అయిన తర్వాత ఎండ బాగా వచ్చిన తర్వాత ఆకుల మీద ఉన్న నీళ్ళన్నీ వడబడిపోయే ఎండిపోయిన తర్వాత మందు అయితే చల్లాము మేము. చూడండి, మందు అయితే కలుపుతున్నారు. ఫస్ట్ అయితే ఒక డిఏపి, ఒక పొటాషు, ఒక యూరియా అయితే కలిపాము. వర్షం వచ్చిద్దేమోనని కలిపి స్టార్ట్ చేసాము మందు పోద్దామని చెప్పేసి. చూడండి, మన క్యాలీఫ్లవరు మొత్తం కొట్టుకొని పోయి వర్షానికి మళ్ళీ చావు మొక్క వేసిన తర్వాత కొంచెం ఇప్పుడే లైన్లోకి వచ్చిందండి క్యాలీఫ్లవరు. ఎప్పుడు ఇలా ఉండదు, ఈ సంవత్సరమే ఈ వర్షానికి దెబ్బతింది క్యాలీఫ్లవరు. చూడండి, అలా మందు కలిపిన తర్వాత మందు కట్టలు ఎత్తుకొని వాటిని అయితే అక్కడొకటి అక్కడొకటి పెట్టుకొని మందు అయితే చల్లాలి. పైనుంచి చల్లుకుంటూ రావాలి. చూడండి, అలాగా ఒక్కొక్క కాలువ మందు అయితే చల్లుకుంటూ పోవాలి. దీంట్లో చల్లిన తర్వాత వెనక అరక కట్టుకుంటూ వస్తారండి. అరక కూడా జాగ్రత్తగా మొక్కలు లేవకుండా, మొక్కలు బోడకుండా అరక కట్టాలి. ఇద్దరైతే వచ్చారు అరక కట్టడానికి. చూడండి, అరక అలాగా దాంట్లో మళ్ళీ అరకగట్టిన తర్వాత మొక్కలు మట్టి పడి కొన్ని కొన్ని మొక్కలన్నీ బూడిపోతాయండి. ఆ మొక్కలన్నిటిని మళ్ళీ లేపాలి. అంటే మట్టి పడిన మొక్కని మళ్ళీ మట్టి పక్కకని మొక్కని పైకి లేపాలి. లేకపోతే మట్టి కమ్ముకొని అవి కుళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి మొక్క. మాదైతే మందు చల్లటం అయితే అయిపోయింది. లాస్ట్కి వచ్చేసాము, మందు చల్లటం అయితే అయిపోయింది. తర్వాత ఇప్పుడు మొక్కలు అయితే లేపాలి. చూడండి, మొక్క అలాగా మట్టి అయితే పడిద్ది. దాన్ని మళ్ళీ లేపి మట్టి మంచిగా పెడితేనే ఆ మొక్క మళ్ళీ వచ్చిద్ది. అలా చేనంతా తిరగాలండి పైరు వేసుకొని. తర్వాత ఇలాంటి కష్టాలు ఉంటాయి. చూడండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, రైతులకి సపోర్ట్గా ఉండండి. Thanks for watching. Thank you అండి. బాయ్.